ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండల పరిషత్ కార్యాలయంలో ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని MPDO Dilip Nayak, Telugu Desam party Muslim minority Tirupati parliament అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల సమస్యలను తెలుసుకుని సత్వర పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఈ నెల 28వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటలకు ఎంపీడీఓ కార్యాలయం వద్ద నిర్వహిస్తారన్నారు. ప్రజలందరూ తమ సమస్యలను వినతిపత్రం రూపంలో ఎమ్మెల్యేకు అందించి సమస్యలను అప్పటికప్పుడే పరిష్కరించుకోవాల్సిందిగా కోరారు. సమస్యల వినతిపత్రంతో పాటు ఆధార్ కార్డులతో హాజరు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మధు యాదవ్, షేక్ షంషుద్దీన్, తిరుమల శెట్టి కోటేశ్వరరావు, మధు ఉన్నారు.
రేపు ప్రజాదర్బార్ కార్యక్రమంలో భాగంగా మన గౌరవ గూడూరు శాసనసభ్య నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు మన కోట మండలానికి ఈ ప్రజాదర్బార్ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు ఉదయం 10 గంటలకు. కావున అన్ని ప్రజలకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏ సమస్య అయినా, అది రెవెన్యూ కావచ్చు, పంచాయతీ కావచ్చు, గ్రామ సమస్యలు ఏవైనా కూడా వారు తమరు వాళ్ళు వచ్చి వాళ్ళ గ్రీవెన్స్తో పాటు వాళ్ళ వచ్చే ప్రజలు తప్పనిసరిగా వారి ఆధార్ కార్డు, అదేవిధంగా ఆ లింక్ అయిన మొబైల్ నంబర్ రెండు తీసుకుని రావాల్సిందిగా, అదేవిధంగా ఈ గొప్ప కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గారు వచ్చి స్వయంగా వారు వినతులు స్వీకరిస్తున్నారు కాబట్టి ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడం అనేది. ఈ కార్యక్రమంలో మండల అధికారులందరూ, అన్ని శాఖలకు సంబంధించిన మండల అధికారులందరూ ఇక్కడే హాజరవుతారు. సమస్యల్ని అక్కడే తక్షణమే స్పందించి పరిష్కారం దిశగా తప్పనిసరిగా సమస్యలన్నీ పరిష్కరించే దిశగా మన గౌరవ ఎమ్మెల్యే గారు వాటికి మనకు అధికారులకు సూచిస్తారు. కాబట్టి ఈ గొప్ప అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది.
కోట మండల ప్రజలందరికీ కూడా మా కోట మండల నాయకుల తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు ఉదయం 10 గంటలకు మన కోట మండల కాంప్లెక్స్ నందు గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో గ్రీవెన్స్ డే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుంది. అది ఆర్డబ్ల్యూఎస్ కానివ్వండి, పంచాయతీరాజ్ కానీ, ఇరిగేషన్ కానీ, ఆర్అండ్బి కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ముఖ్యంగా మన రెవెన్యూ డిపార్ట్మెంటు, అలాగే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఒక అవకాశంగా భావించి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మీ మీ సమస్యలు ఏదైనా ఉంటే ఒక అర్జీ రూపంలో తీసుకొని వచ్చి దాంతోపాటు ఎవరైతే ఇస్తారో వాళ్ళ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా ప్రజెంట్ చేసి తీసుకొచ్చి గౌరవ శాసనసభ్యులు వారు అందుబాటులో ఉంటారు కాబట్టి ఆయనకి స్వయంగా ఇచ్చి మీ సమస్యని తెలుపుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా ఇటువంటి పరిష్కార వేదికను గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా దిశానిర్దేశం చేసి ప్రతి శుక్రవారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందువల్ల 100% మీ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఖచ్చితంగా రేపు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. మా భోజన వసతి కూడా కల్పించబడి ఉన్నది కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దాం అంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello.
Hello.
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.